Welcome to Crime 9 News. Guntur జిల్లా మిర్చి రైతుల పరామర్శించేందుకు మాజీ సీఎం వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి బుధవారం గుంటూరు మిర్చి యార్డుకు వచ్చారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి సెక్యూరిటీ ఇవ్వకపోవడంపై సామాన్యులు సైతం ప్రభుత్వంపై నిప్పులు చెరిగారు. ప్రభుత్వం పక్షపాతం వహించి జగన్ను అవమానపరిచిందని ప్రజలు ఆరోపించారు. మరోపక్క జగన్మోహన్ రెడ్డి సొంత సెక్యూరిటీతో మిర్చి రైతులను పరామర్శించి ప్రభుత్వం మద్దతు ధర ఇచ్చేంత వరకు పోరాడతామని రైతులకు హామీ ఇచ్చారు. మిర్చి రైతుకు సరైన ధర ఇవ్వకపోతే మరోసారి భారీ ఎత్తున ఉద్యమిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. మిర్చి రైతులతో మా ప్రతినిధి రోసయ్య.
జిల్లా మిర్చియార్డు దగ్గరికి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేశారు. రైతులకు గిట్టుబాటు ధర లేదని చెప్పేసి దాని మీద రావడం జరిగింది. అయితే ప్రభుత్వం కానీ ఎలక్షన్ కమిషన్ కానీ స్థానిక గుంటూరులో ఉన్నటువంటి ఎలక్షన్ కమిషన్ కానీ పర్మిషన్ లేదు, ఇక్కడికి రావడానికి లేదని చెప్పిన సందర్భంలో కూడా ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడ విచ్చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా రావడం జరిగింది. అయితే ఇక్కడికి వచ్చి రైతులను పరామర్శించి వాళ్ళ ధరలు గిట్టుబాటు ధరలు ఎలాగ ఉన్నాయి, ఎలాంటి పరిస్థితుల్లో ఇక్కడ రైతులు ఇలా జరుగుతుందని చెప్పి అడుగుతున్నారు. అయితే ఇక్కడ పర్మిషన్ లేదని పోలీసులు కూడా సరైన ఏది ఏర్పాట్లు చేయలేదు. అయితే ఇక్కడ తొక్కిసలాట జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు కనీసం మీడియా సమావేశం కూడా ఏర్పాటు చేయకుండా తన కారులో ఉండి నాలుగు మాటలు మాట్లాడటం జరిగింది. రైతులకు ఏ సమస్యలు ఉన్నాయి, ఖచ్చితంగా ప్రభుత్వం దిగిరాకపోతే వాళ్ళు గిట్టుబాటు ధర ఇవ్వకపోతే మాత్రం ఖచ్చితంగా మళ్ళా వచ్చి రానున్న రోజుల్లో ఉద్యమం చేస్తాము. పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతులకు అండగా ఉంటుందని చెప్తున్నారు. ఇక్కడ మన మధ్యలో కొంతమంది రైతులు అడుగుతున్నారు, వాళ్ళు అడిగి ధరలు ఎట్లా ఉన్నాయి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి,
నమస్కారం సార్. ఇప్పుడు ఇవాళ డిప్యూటీ సీఎం గారు, మాజీ సీఎం గారు గుంటూరు వచ్చారు. ఒక సీఎం గారికి ఇవ్వాల్సిన భద్రత ఇచ్చారా? స్టేట్ గవర్నమెంట్ డిప్యూటీ సీఎం గారు కావచ్చు, సీఎం గారు కావచ్చు, కనీసం ఒక ఎమ్మెల్యేకి ఇచ్చిన భద్రత ఒక సీఎం గారు మీరు ఇవ్వలేకపోయారు ఆయనకి. అలా ఒకటి first of all. Two, last time ఒక 28,000 కాయలు అమ్మినాయి ఎరుపు కాయలు. ఎంత అమ్ముతున్నాయి? ఎరుపు కాయలు 10,000 అమ్ముతున్నాయి. అంటే తేజకాయలకి తాలుకాయలకి డిఫరెన్స్ లేదా? రైతులు ఇప్పుడు ఊరే సావాలనా? చచ్చిపోవాలి రైతులు.
గతంలో రేట్ ఎంత ఉంది, ప్రస్తుతం ఇప్పుడు మిర్చి యార్డులో ధర ఎంత ఉంది, కింటాకి ఎంత ఉంది?
అదే చెప్తున్నానండి, అప్పుడు 28,000 వచ్చినాయి ఒక కింటాకు వచ్చి 28,000. ఇప్పుడు ఎంత? కింటాకు వచ్చి 15,000, 14,000. ఎంత డిఫరెన్స్ అంటే ఏంటి అర్థం? అంటే కేంద్రం మీరు లాజిక్ అయ్యారా? అంటే కుమ్మక్కయ్య రైతులు మోసం చేస్తున్నారా ఏంటి?
అయితే గతంలో చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా మిర్చి యార్డు వచ్చి రైతులను పరామర్శిస్తా అన్నారు. మీకు ఎలాంటి హామీ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు?
ఇప్పుడు మా భరోసా ఇచ్చారు, నేను ఉన్నాను, రేటు పెంచకపోతే నేను మళ్ళీ వచ్చి ఇంకా బహిరంగ సభ పెట్టి వాళ్ళ తాట తీస్తా అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎలా ఇండైరెక్ట్గా
అంటే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉండటం వల్ల ఇక్కడ సరైన పర్మిషన్లు కానీ పోలీసు వ్యవస్థ కానీ పూర్తిగా విఫలమైంది. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రిగా ఆయనకి ఇవ్వాల్సిన భద్రత ఇవ్వకపోవడం, అయితే ఇక్కడ జనాలు కూడా క్రౌడ్ ఎక్కువ అవడం కూడా ఇది ఎలక్షన్ సంబంధించి ఎలక్షన్ విషయంలో ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి వాళ్ళు ఇక్కడ సరిగా కూర్చోలేని పరిస్థితి.
ఏమిచ్చారండి? ఏమిచ్చారు? ఒకటి సార్, యువకుడు, మాజీ సీఎం, ఒక యువకుడు, నేను పోతాను, మీరు వస్తారు, ఇంకొకరు వస్తారు. ఆ ఫోన్ మీద ఆలోచించి ఇక్కడ కలెక్టర్ కానీ ఎస్పీ గారు కానీ మీ వాళ్ళు ఆలోచించుకుని దాని సెక్యూరిటీ తీసుకోవాలి. సెక్యూరిటీ మీకు ఏమి లేకుండా ఒక పోలీస్ జీప్ పంపించి, ఒక ఎస్కార్ట్ని, ఒక డిఎస్పీ గారిని, ఒక ఎస్ఏ పంపించి, ఒక సిఐడి ఎస్కార్ట్కి, ఒక మాజీ సీఎంకు ఎస్కార్ట్ ఆగుద్దా యార్డ్లో? ఎలా పాసిబుల్ అండి? అంటే పిచ్చోడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా?
అయితే ఇక్కడ చెప్తున్నారు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి అసంతృప్తితో ఉన్నారు. ఎందుకంటే జగన్ మాజీ మంత్రి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ఆయన సరైన భద్రత కల్పించకపోవడం, ఇక్కడ కనీసం భద్రత ధర తెలుసుకునే ప్రయత్నంలో కూడా రైతులకు అండగా లేకపోవడం, కనీసం మాట్లాడే ప్రయత్నం కూడా చేయలేదు అని చెప్పేసి ఆయన వ్యక్తిగతంగా రావడం, ఆయన సొంత ప్రొడక్షన్తో రావడం, అక్కడ ఉన్న నాయకులు ఎవరైతే వచ్చారో వాళ్ళు వచ్చారు.
అదే ఎస్కార్ట్ ఇచ్చారు. ఎస్కార్టు ఏమన్నా అయింది, అరెస్ట్ చేయండి. ఎవరు దానికి భద్రత మనకి? ఒక డిఎస్పీ, ఒక సిఐ, ఒక ఎస్ఐ వస్తారా ఒక మాజీ సీఎంకి సెక్యూరిటీకి?
అయితే అతి కొద్ది మంది ఇక్కడికి రావటం వల్ల ఆయన రైతులు పరామర్శించి గిట్టుబాటు ధర కల్పించే ప్రయత్నం చేస్తాను, లేదని భవిష్యత్తులో కూడా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది.